అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. మనకు బొప్పాయి పండు గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి ఇంట్లో కూడా బొప్పాయి పండు తింటున్నారు. బొప్పాయి పండు వల్ల ఆరోగ్య ఫలితాలు చాలా ఉన్నాయి కాబట్టి బొప్పాయి పండు ప్రతి వాళ్ళు ఉపయోగిస్తున్నారు. కానీ మనం ఇప్పుడు తినే ప్రజెంట్ తినే బొప్పాయి పండ్లను కనుక చూసుకున్నట్లయితే ninety nine percent red lady seven eight six అనే వెరైటీని మనం తైవాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకుని మన రైతులు వాటిని సేకరించి కొనుగోలు చేసుకొని నర్సరీ పెంచి కానీ డైరెక్ట్ వేసి కానీ సొంతగా పెంచుకొని కానీ బయట కొనుగోలు చేసిన మొక్కలను కానీ నాటుకుంటూ మనకి బొప్పాయి పళ్ళు అందజేస్తున్నారు. ఎప్పటి నుంచో మన పురాతన కాలం నుంచి నాటు విత్తనాలు ఉన్నా సరే ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చిన తర్వాత మిగతా విత్తనాలన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. అంటే సెవెన్ ఎయిట్ సిక్స్లో ఉన్న అడ్వాంటేజెస్ వల్ల మిగతా పాత విత్తనాలన్నీ కూడా పాత రకాలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి. సెవెన్ ఎయిట్ సిక్స్ నాకు తెలిసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక మొనార్క్లా ఏలింది అనుకోవచ్చు బొప్పాయి మార్కెట్ని. అందువల్ల సెవెన్ ఎయిట్ సిక్స్ విత్తనం రేటు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరు కూడా దాన్ని తయారు చేయలేకపోయారు. తైవాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని మన రైతులు ఉపయోగిస్తున్నారు. ఇటీవల కాలంలో ఫిఫ్టీన్ వన్ ఫైవ్ అనే రకం కూడా కొత్తగా మార్కెట్లోకి వచ్చింది. ఈ రకాన్ని జహీరాబాద్ సమీపంలోని గోపన్పల్లి గ్రామంలో రామకృష్ణారెడ్డి గారు గత రెండు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. వారి దగ్గరకు వచ్చాము. వారిని కలిసి దీని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రామకృష్ణారెడ్డి గారు.
నమస్తే సార్.
ఏం చదువుకున్నారండి మీరు?
మాది డిగ్రీ అయిపోయింది సార్ క్వాలిఫికేషన్.
ఎప్పుడు అయిపోయిందండి డిగ్రీ?
మళ్ళీ అయిపోయి కూడా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది.
డిగ్రీ అయిన తర్వాత ఏమన్నా ఉద్యోగ ప్రయత్నాలు చేశారా?
చేశాం కానీ ఇక మాకు ల్యాండ్ ఎక్కువ ఉండడం వల్ల, మా డాడీ అగ్రికల్చర్ ఫీల్డ్ ఉండడం వల్ల మేము కూడా ఇళ్ళకి రావాలనే ఒక ఆశతోని ఇళ్ళకు అగ్రికల్చర్ ఫీల్డ్కి దిగామండి.
ఎన్ని ఎకరాలు ఉంది సార్ పొలం మీకు?
మాకు ఓవరాల్గా ఒక సిక్స్టీ ఎకర్స్ ఉంటుందండి.
అరవై ఎకరాలు. ఏమేం పంటలు పండించారు?
మనం వచ్చేసి పత్తి, పపాయ, అల్లము, టమాటా, అరటి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చింది ఒక వన్ ఇయర్స్ అంది. మనం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం పండిస్తున్న పంట జెరేనియం ఒకటి.
జెరేనియం.
ఆల్మోస్ట్ ఆల్ ఒక సిక్స్ సెవెన్ క్రాప్స్ వేస్తాం మనకు.
అంటే మీరు చదువుకునేటప్పుడు కూడా పొలం పనులకు యాక్టివ్గా ఉండేవాళ్ళ?
యాక్టివ్గా వచ్చేదండి వచ్చేది.
బొప్పాయి సాగులో ఎన్ని సంవత్సరాలు అనుభవం మీకు?
బొప్పాయి ఆల్మోస్ట్ ఆల్ ఐదు నుంచి ఆరు సంవత్సరాలే సార్.
ఐదు నుంచి ఆరు సంవత్సరాలు. ఫస్ట్ వేసినప్పుడు ఏ వెరైటీ వేసారు బొప్పాయి?
ఫస్ట్ వెరైటీ వచ్చేసి తైవాన్ వేసాము రెడ్ లేడీ, అది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వేసామండి.
ఓకే. ఇప్పుడు
ఇప్పుడు ఇది వచ్చేసి ఫిఫ్టీన్ నెంబర్ వెరైటీ. ఇది ఇది వచ్చేసి టూ ఇయర్స్ అని తెస్తున్నాం మనం ఇప్పుడు.
ఎందుకు మారారు? సెవెన్ ఎయిట్ సిక్స్ ఫిఫ్టీన్కి ఎందుకు మారారు మీరు?
ఎందుకు మారామంటే మనకు ఫిఫ్టీన్ నెంబర్ వెరైటీ ఇది తైవాన్ రెడ్ లేడీ వచ్చేసి మనకు వైరస్ తొందరగా అటాక్ చేస్తున్నది దాన్ని. ఇది ఫిఫ్టీన్ నెంబర్ వెరైటీకి ఏంటంటే వైరస్ దీన్ని కూడా అటాక్ చేస్తున్నది, కాకపోతే దీన్ని కొంచెం స్లో అటాక్ చేస్తున్నది. అది ఫిఫ్టీన్ తైవాన్ రెడ్ లేడీ అనేది మనకు ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ సిక్స్ టెన్ ఇయర్స్ అనేది మన భూమిలో వేయడం వేయడం వల్ల కొంచెం వైరస్ ఎక్కువ పెరిగి వైరస్ తొందరగా అటాక్ చేస్తున్నది. ఇది క్రాప్ కొత్త ఉంది కాబట్టి దీనికి చేంజ్ అయ్యాము.
Taiwan red lady seven eight six ఎన్ని సంవత్సరాలు వేశారు మీరు? continue
Taiwan red lady seven eight six మనం వచ్చేసి కంటిన్యూగా ఫోర్ ఇయర్స్ వేసాం.
Four years. అప్పుడు విత్తనం మీరు విత్తనం కొని నర్సరీ చేసుకున్నారు, లేదా మొక్క కొనుక్కున్నారు?
లేదా నర్సరీ మొక్కనే మనము దిగుమతి చేసుకొని మొక్క పెట్టేది.
ఎక్కడి నుంచి తీసుకున్నారు సార్ మొక్క అప్పుడు?
ఇక్కడే సార్ మాకు ఇక్కడ వేరే వాళ్ళు రంజోల్ ఏరియాలో అక్కడ తెచ్చిచ్చే వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు బ్రోకర్స్ ఉంటారు కదా, వాళ్ళు తెచ్చిచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కానీ లేకపోతే మహారాష్ట్ర నుంచి కానీ ఇట్లా ఎగుమతి చేసుకొని నర్సరీలకించి తెచ్చుకునేది అనుకోండి.
అంటే కొంతమంది డూప్లికేట్ వస్తున్నాయి, ఒరిజినల్ కాకుండా అని అంటున్నారు, ఎంతవరకు అది వాస్తవం?
అట్లేం లేదు సార్. ఇప్పుడు నర్సరీస్ కూడా కొన్ని నర్సరీస్కి గవర్నమెంట్ గవర్నమెంట్ చేత లైసెన్స్ తీసుకున్నవి ఉన్నాయి. ఇలాంటి నర్సరీలకించి తీసుకునేది అనుకోండి,
అంటే మీరు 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 నర్సరీ నుంచి తీసుకున్న మొక్క సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది గ్యారంటీ.
గ్యారంటీ.
ఎందుకంటే ఒకవేళ ఏదైనా డూప్లికేట్ మొక్క అవటం వల్ల కూడా వైరస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా, అందు గురించి అడుగుతున్నాను.
అవునవును, లే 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 మనది మా సార్ మనది ఒక్కటే కాకుండా వేరే వాళ్ళు కూడా చాలా మంది తీసుకుంటారు, అందరికి కూడా అదే ప్రాబ్లం ఉంది.
సెవెన్ ఎయిట్ సిక్స్ ఎన్ని సంవత్సరాలు సాగు చేశారు మీరు?
నేను నాలుగు సంవత్సరాలు చేశాను సార్.
హైయెస్ట్ దిగుబడి ఎంత తీశారు?
హైయెస్ట్ దిగుబడి ఒక చెట్టుకు వచ్చేసి యావరేజ్గా సిక్స్టీ సెవెంటీ కేజెస్ వరకు తీశాను నేను హైయెస్ట్.
హైయెస్ట్. ఓకే. ఎకరానికి ఎన్ని మొక్కలు వేశారు?
ఎకరానికి మీకు ఇటు ఆరు ఇటు ఆరు పెట్టుకుంటే వెయ్యి మొక్కలు పడతాయి. ఇటు ఏడు ఇటు ఏడు పెట్టుకుంటే మీకు ఎయిట్ హండ్రెడ్ నుండి నైన్ హండ్రెడ్ పడతాయి.
మీ నాలుగు సంవత్సరాల తైవాన్ రెడ్ లేడీ అనుభవంలో హైయెస్ట్ ప్రైస్ ఏ ప్రైస్ అమ్మారు సార్? టన్ను
హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ కూడా అమ్మాము సార్ కిలో.
కిలో. లీస్ట్ అండి
లీస్ట్ ఇక minimum five six rupees, five rupees తగ్గలేదు
five rupees తగ్గలేదు. ఫైవ్ రూపీస్ అయినా సరే సిక్స్టీ కేజీ యావరేజ్ వచ్చినా సిక్స్టీ టన్స్ మంచి ఇన్కమ్.
మనకు. సిక్స్టీ.
ఓకే. ఈ గత టూ టూ ఇయర్స్ నుంచి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది రెండో crop.
ఇది papaya papaya second crop, first crop ఇది మన ఫిఫ్టీన్ నెంబర్ వెరైటీ ఇది.
కానీ మీకు టూ ఇయర్స్ అనుభవం ఉందన్నారు అందులో.
టూ ఇయర్స్
గతంలో ఎప్పుడు వేసారండి ఫిఫ్టీన్ నెంబర్ వేరే?
గతంలో వేయలేదు సార్, టూ ఇయర్స్ అందే వేస్తున్నాము. ఇంతకుముందు ఇప్పుడు ఇది సెకండ్ క్రాప్. ఇంతకుముందు ఇందులోనే వేసాం, పప్పాయ వేసాం. ఇందులో అల్లం ఉండేది, అల్లంలో పప్పాయ వేసాం.
ఓకే. అంటే ఈ మొక్క నాటింది టూ ఇయర్స్ బ్యాక్ కాదు, ఫస్ట్.
టూ ఇయర్స్ బ్యాక్ కాదు, ఇప్పుడు ఇది ఫస్ట్.
ఓకే. దీని ముందు కూడా
దీని ముందు కూడా ఇదే ఉండే బొప్పాయి ఉండే, ఇందులో అల్లం ఉండే, అల్లంలో ఇంక్లూడ్ పప్పాయి పెట్టాము అనుకోండి.
ఫిఫ్టీన్ నెంబర్ అవి విత్తనాలు తెచ్చారు, ఇది కూడా మొక్కలు తెచ్చారండి.
ఫిఫ్టీన్ నెంబర్
ఇది కూడా
అలా అది కూడా మొక్కనే, ఇది కూడా మొక్కనే నర్సరీ.
ఓ నర్సరీ. ఎంత పడింది సార్ మొక్క?
మనకు ఒక మొక్క వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ సార్ అది మహారాష్ట్ర నుండి.
ఎక్కడి నుంచి వచ్చినవి మొక్కలు? అంటే మీరు ఆల్రెడీ రెడ్ లేడీ మంచి దిగుబడి వస్తుంది, ఫిఫ్టీన్ నెంబర్కి మారాలనుకున్నారు ఏది వైరస్ గురించి. మరి ఎట్లా తెలిసింది ఫిఫ్టీన్ నెంబర్లో ఈ వైరస్ రాదని కానీ ఎట్లా తెలిసింది?
ఇప్పుడు మనకు నర్సరీ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే అవగాహన ఏంటంటే ఒకసారి మాది కూడా టేస్ట్ చూడండి, మాకు కొంచెం వైరస్ లెస్ ఉంది ఇది. యాక్చువల్ అయితే ముందు వైరస్ లెస్ వైరస్ లెస్ అని చెప్పి అడ్వర్టైజ్ చేశారు. వైరస్ లెస్ ఉంది, కాకపోతే కొంచెం స్లో వస్తుంది అనుకోండి. ఇప్పుడు రెడ్ లేడీ వచ్చేసి మీకు ఫైవ్ సిక్స్ కటింగ్స్కి వస్తే ఇది టెన్ ట్వెల్వ్ కటింగ్స్ వరకు ఆపుకోగలుగుతుంది.
అంటే నర్సరీ వాళ్ళు చెప్పడమే కానీ ఏ ఫార్మర్స్ ఎక్స్పీరియన్స్ మీరు తీసుకోలేదు.
ఫార్మర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయింది. వాళ్ళు కొన్ని డెమోస్ చేశారు అనుకోండి, వచ్చాడు డెమోస్ చేయడం వల్ల చూసి చేసాము.
ఓకే. అంటే ఈ ఫిఫ్టీన్ నెంబరు ఎన్ని సంవత్సరాలు అయింది మన మార్కెట్లో ఒక ఐడియా ఉందండి?
ఇప్పుడు ఫిఫ్టీన్ నెంబర్ మార్కెట్లోకి వచ్చి కూడా two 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 to three years అవుతుంది.
టూ టు త్రీ ఇయర్స్ అంటే అంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ కింద మనం తీ- తీసుకోవడానికి వీల్లేదు.
లేదు లేదు లేదు,
ఉన్న నాలెడ్జ్లో మనకున్నది తీసుకోవచ్చు.
అంతే.
ఓకే. ఈ ఎక్కడదండి వెరైటీ ఫిఫ్టీన్ నెంబర్ అనే వెరైటీ విత్తనం ఎక్కడది? ఇండియాదా లేదా వేరే దేశం?
విత్తనం వచ్చి లే లే ఇండియా ఏదేనండి, ఇండియా వెరైటీని.
ఏ కంపెనీ పేరు?
కంపెనీ పేరు అంత ఐడియా లేదు సార్ మనకు కూడా. ఇక అందరూ ఇక్కడ సాధారణంగా తెచ్చిచ్చేది మనం కూడా తీసుకుని వచ్చుకొని వేసుకున్నాం అనుకోండి, అంతే. ఇక
ఆ, ఎందుకంటే ఏ- ఏ కంపెనీ పేరు చెప్పట్లేదు, ఎవరు చెప్పారు ఫిఫ్టీన్ నెంబర్ అంటున్నారు తప్పితే కంపెనీ పేరు ఎవరు చెప్పట్లా.
కంపెనీ నెంబర్ ఎవరు కూడా బయటకి వేయట్లేదు.
ఆ, ఎందుకు ఇప్పుడు Taiwan red lady seven eight six Taiwan నుంచి వస్తుంది, అది క్లియర్.
అవును,
అది ఇదేమవుతుంది ఫిఫ్టీన్ నెంబర్ అంటున్నారు తప్పితే ఎక్కడి నుంచి వచ్చేది మరి మా మాకున్న ఇన్ఫర్మేషన్ ఇంతవరకు లేదనమాట. ఓకే. గతంలో సెవెన్ ఎయిట్ సిక్స్ చూసుకున్నా కనీసం నాకు తెలిసి పది పదిహేను సంవత్సరాలు మనం ఇంపోర్ట్ చేసుకున్నాం.
చేసుకున్నాం.
ఇది ఫిఫ్టీన్ నెంబర్ వచ్చేసేసి ఆ, మీకు కూడా కంపెనీ పేరు తెలియదు.
తెలియదు.
ఆ కంపెనీ కవర్గానే ఏమైనా ఇచ్చారు అసలు వాళ్ళు? ఏం తెలియదు. ఓన్లీ వాళ్ళు నర్సరీ వాళ్ళు చెప్పారు.
నర్సరీ ఇక్కడికి తెచ్చి డెలివరీ ఇచ్చేస్తారా, నర్సరీ తీసుకుని పెట్టేసుకున్నాం అంతే.
ఓకే, పర్లేదా? ఎలా అనిపించింది?
క్రాప్ అయితే బాగుంది సార్, సాటిస్ఫైడ్.
అంటే లాస్ట్ క్రాప్ ఆల్రెడీ మీరు చూశారు కదా.
లాస్ట్ క్రాప్ మనకు ఫిఫ్టీన్ నెంబర్ వెరైటీ నేను ఇంతకుముందు వేసాను, ఇది సెకండ్ క్రాప్. ఫస్ట్ క్రాప్ అల్లం వేసినప్పుడు కానీ మంచిగానే వచ్చింది.
Okay.
Almost all Taiwan variety కన్నా కూడా ఇది చాలా బెస్ట్.
అంటే నేను అబ్జర్వ్ చేసింది అంటే తొత్తు ఒక గంట తిరిగాను తోటలో, ఇది వచ్చేసేసి కాయ రౌండ్ తక్కువ కనిపిస్తుంది, బారు కనిపిస్తుంది, పొడవు ఎక్కువ పొడవు.
అంటే లావు పొడవు ఎక్కువ ఉంటుంది సార్, రౌండ్ తక్కువ ఉంటుంది.
అదే మీకు రెడ్ లేడీ ఏమో రౌండ్ షేప్ రౌండ్ ఎక్కువ ఉంటుంది, లావు ఎక్కువ.
రౌండ్కి ఎక్కువ ఉంటుంది, షేప్ ఎక్కువ, రౌండ్ షేప్ ఎక్కువ ఉంటుంది, లావు ఎక్కువ ఉంటుంది. ఇదేమో పొడవు కొంచెం ఎక్కువ ఉంటుంది
ఇప్పుడు మీరు గత క్రాప్లో కానీ ఈ క్రాప్లో కానీ హైయెస్ట్ వెయిట్ ఒక కాయ ఎంతవరకు చూసుంటారు?
సార్. ఫోర్ కేజెస్ వరకు కూడా చూసాను సార్ ఒక్కొక్క three to four K Gs.
Four K G. Okay. మీరు గత నాలుగైదు సంవత్సరాల నుంచి బొప్పాయి పండిస్తున్నారు, మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు?
మార్కెటింగ్ వచ్చేసి ఇక్కడ మా దగ్గరనే, ఇక్కడ వేరే వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు సార్. పొలంలో వచ్చి వాళ్ళకు పొలం నచ్చింది అనుకోండి, ట్రీస్ మంచిగా ఉంటే, పప్పాయి మంచిగా ఉంటే మొత్తము క్రాప్ లీజుకి తీసేసుకుంటారు. Five months, six months, seven months, eight months ఇట్లా మొత్తానికి మనకు ఒక బేరం మాట్లాడుకొని మొత్తం ఓవరాల్గా అమౌంట్ ఇచ్చేసి ఇట్లా మొత్తానికి వాళ్ళే కటింగ్ వాళ్ళే చేసుకుంటారు, మెయింటెనెన్స్ వాళ్ళే చేసుకుంటారు అనుకోండి.
okay.
ఆ ఆ విధంగా ఇస్తాము. లేదనుకుంటే ఇక వాళ్ళకు సరే మనకు రేట్ గిట్టు మనకు సెట్ కాక వాటి రేట్ సెట్ కాలేదు అనుకోండి, కేజీ చొప్పున మార్కెట్లో ఏ ఏం రేట్ నడుస్తుందో ఆ రేట్ చొప్పున మనం ఇచ్చేస్తాం.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఎకరాలు ఉందండి ఫిఫ్టీన్ నెంబర్?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర ఫైవ్ ఎకర్స్ ఉందండి.
ఫైవ్ ఏకర్స్ అంటే ఓకే, బయర్స్ వస్తారు, లారీలు పంపించుకోవచ్చు. మరి వన్ టూ ఏకర్స్ వేసుకున్న వాళ్ళకి
వన్ ఎకర్స్ ఉన్నారు వాళ్ళు కూడా, వాళ్ళ అదే బయర్స్ వచ్చి లారీ ఇప్పుడు మన మ్యాక్స్ కానీ లేకపోతే బులోరా కానీ ఇట్లా వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు.
తీసుకెళ్ళిపోతారు. మీ మీరు ఐదారు సంవత్సరాల నాలుగైదు సంవత్సరాల బొప్పాయి ఎక్స్పీరియన్స్లో మార్కెటింగ్ చేసుకోలేక ఏమైనా ఇబ్బంది పడ్డారా?
ఆహా, మా పప్పాయి గురించి అయితే మార్కెటింగ్ చేసుకోవడానికి మాకు ఎలాంటి ఇబ్బంది కాలేదు. కొంచెం లాక్డౌన్ లాక్డౌన్లో కొంచెం ఇబ్బంది అయింది అనుకోండి, ఇక అది వేరే విషయం, అందరికి ఇబ్బంది అయిపోయింది.
లాక్డౌన్లో మీరు కాదులేండి, ప్రతి వాళ్ళు కూడా ఈ ఫ్రూట్ పెరిషబుల్ ఫ్రూట్ కాబట్టి
మా పొపాయి గురించి మార్కెట్ ఎలాంటి ఇబ్బంది లేదు మాకైతే. మాకైతే ఆల్మోస్ట్ ఆల్ ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే, యావరేజ్ అని మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ప్రాక్టికల్ రైతు అనుభవంలో నెట్ ప్రాఫిట్ ఎంత మిగిలింది ఎకరానికి యావరేజ్?
సార్? ఇప్పుడు ఈ దిగుబడి ఉన్నది అనుకోండి, ఎకరానికి పక్కా ఇంచుమించు నలభై నుంచి యాభై టన్నులు తీసుకోవచ్చు.
ఓకే,
యాభై టన్నులు అనుకున్న కూడా ఐదు రూపాయలు చొప్పున వేసుకున్న కూడా మీరు నాకు తెలిసి రెండున్నర లక్షలు, రెండున్నర నుంచి మూడు లక్షలు, ఐదు రూపాయలు పది రూపాయలు పోతే అది వేరే విషయం అనుకోండి.
అవును.
రెండున్నర నుంచి మూడు లక్షలు ఎటు పోలేదు. మీకు ఎకరానికి యాభై వేలు లేదా లక్ష రూపాయలు పెట్టుబడి అనుకోండి, ఇంకా లక్ష లక్షన్నర రూపాయలైనా ప్రాఫిట్గా మిగులుతుంది.
మేజర్ డ్రాబ్యాక్స్ ఏంటండి బొప్పాయి, మేజర్ ఇబ్బందులు?
ఇబ్బందులు ఏమున్నాయి సార్? ఇదే సార్, మనకు అనుకోకుండా అకాల వర్షాలు, గాలి ఇడవడం వల్ల, అంతకుమించి ఇంకేం లేవు ఇక అందులో.
అదే చూశాను, ఏంటంటే నిన్న వర్షం పడినట్టు చూస్తుంటే బురద బురద ఉంది చెట్లు కూడా.
వర్షం పడడం కొంచెం, అవునవును,
ఇప్పుడు నాకు తెలిసి ఈ చెట్టుకు వంద వంద కిలోల మినిమం ఉంటుంది, వంద కిలోల మినిమం ఉంటుంది.
వంద కిలోల పైన ఉంటాయి సార్ ఇది.
ఈ వంద కిలోల మొక్క గాలి చివర పడిపోయింది.
గాలి వచ్చినప్పుడు, వర్షం పడ్డప్పుడు కింద నేల మెత్త అవుతుంది, గాలి వచ్చినప్పుడు సైడ్కి ఇట్లా ఒరుగుతుంది అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
ఇక దానికి ఏమన్నా సపోర్ట్ పెట్టడం ఏమైనా ఛాన్స్ లేదా?
ఏం లేదు సార్. ఇక కట్టెలు ఇక చూద్దాము, ఈసారి ఇంకో వర్షం పడితే దీనికి మొత్తం ఇట్లా కట్టెలు పెట్టేసి ఎదురు బొంగులు పెట్టేసి కట్టేద్దామని చూస్తున్నాం అనుకో.
ఓకే, ఇక దానికి పరిష్కారం లేదు.
పరిష్కారం ఇంకా వేరేది ఏం లేదు సార్, వేరే ప్రాబ్లమ్స్ ఏం లేవు సార్.
ఇంక ఇది కాక వేరే ప్రాబ్లమ్స్ ఏమన్నా మీరు ఫేస్ చేశారా?
పప్పాయిలు అయితే కొంచెము లేబర్తో షార్టేజ్ ఉన్న ప్రదేశాలలో కూడా పప్పాయిని సాగుబడి చేసుకోవచ్చు మంచిగా.
ఓకే, మీరు డిగ్రీ చదువుకొని ఎలాంటి అంటే ఉద్యోగ ప్రయత్నం చేసే అన్నారు.
చేసాం సార్ మహీంద్రాలో ఆల్రెడీ మాకు వచ్చిండే, కానీ ఇక మా డాడీ వాళ్ళు వద్దు ఇక్కడ మన దగ్గరనే చేసుకుందాం అంటే సరే అని చెప్పి ఇక్కడ వచ్చాం.
పర్లేదు, ఉద్యోగం చేసుకోవడం కంటే సొంత పొలం చేసుకోవడంలో రెండు రకాల మానసిక తృప్తి, ఆర్థికంగా రెండు ఓకేనా?
<laughs> ఇది ఉద్యోగానికి పొలానికి చాలా డిఫరెంట్ ఉంది సార్, వ్యత్యాసం ఉంది. ఆడ మనం ఒకళ్ళ దగ్గర పని చేయాల్సింది, ఈడ వచ్చి మనం రాజు.
ఓకే, ఓకే.
మన దగ్గర ఓ పది మంది బతుకుతున్నారు, మనం ఒక పది మందికి షెల్టర్ ఇస్తున్నాం, వాళ్ళు మన దగ్గర పది మంది ఉపాధి పొందుతున్నారు, వాళ్ళతో పాటు మనం కూడా ఉపాధి పొందుతున్నాం. దీనికి ఏంటంటే ఓ టైము టేబుల్, నువ్వు ఇప్పుడు పక్క రావాలి, రాకపోతే నీకు ఇప్పుడు జాబ్ అనేది ఎట్లుంటుంది అంటే టైం టు పోకపోతే వాడు వెళ్ళిపోమంటాడు, లేదంటే ఈరోజు నేను రానంటే కూడా వద్దంటాడు. కాబట్టి ఇలా ఈ అగ్రికల్చర్ అలాంటి ఇలా ఏం కూడా లేవు. మనం చేసుకున్నది మనం సృష్టించుకున్నది మనం ఎట్లయినా రావచ్చు పోవచ్చు.
కానీ ఎంత చెప్పినా ఆర్థిక పరంగా కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండాలి కదండి,
ఈ ఆర్థిక పరంగా సార్ వచ్చేసి చేసుకుంటే దేంట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఆడ పోయి మనం ఒక ఉద్యోగం, మనకు ఉద్యోగం ఉంది, ఆ టైం నైన్ మార్నింగ్ నైన్కి పోతాం, ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు చేస్తాం. అదే టైం అగ్రికల్చర్ కేటాయించి చేయండి చూద్దాం, ఎందుకు రాదు, అంత వస్తుంది Guarantee.
గ్యారంటీ అంటారు. Okay, thank you Reddy గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కొత్త వెరైటీ ఫిఫ్టీన్ నెంబర్ గురించి ఒక టూ ఇయర్స్లోనే మీకు తెలిసిన నాలెడ్జ్ షేర్ చేసుకున్నారు. Thank you sir, thank you very much.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.